గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలకు మౌలిక వసతులు కల్పించాలని అప్పట్లో దాదాపు ఆ 5 ఏళ్ల టర్మ్లో దాదాపు 4000 కోట్ల పైచిలుకు మౌలిక వసతులు ఖర్చు పెట్టింది నాడు నేడు అనే కార్యక్రమంలో. అయితే అప్పటికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము వచ్చిన మొదట్లో ఏదైనా కానీ ప్రభుత్వ పిల్లలకు ప్రభుత్వ పథకాలను అమలుపరచడంలో ఓన్లీ ప్రభుత్వ పాఠశాలకు మాత్రమే అని చెప్పి ముందు అనౌన్స్ చేసింది. అటు తర్వాత ఏ కారణాల వలనో ప్రైవేటు పాఠశాలలు కూడా ఆ పథకాన్ని అమలు పరుస్తామని చెప్పి చెప్పడంతో ఆ పథకం కొంతవరకు నీరు గారిపోయింది. సో ఈ విధంగా ప్రజాధనాన్ని వేల కోట్ల రూపాయలు మౌలిక వసతుల కోసం ప్రభుత్వ పాఠశాల ఖర్చు పెడుతున్నారు. మరి ఒకవైపు ప్రభుత్వం ఇచ్చే రాయితీలను ప్రభుత్వ పాఠశాలకు అనౌన్స్ చేయకుండా ప్రైవేటు కూడా చేయడంతో మీరు ఎంత ఖర్చు పెట్టి ఎంత ప్రజాధనం దుర్వినియోగం అయినప్పటికీ కూడా సో ఎటువంటి అభివృద్ధి లేదు, ఏం లేదు. మరి ఎందుకు ఈ విధంగా ప్రభుత్వాలు ప్రైవేటు యాజమాన్యాలకు లొంగిపోతున్నాయో అది అర్థం కాదు. మరి ఇప్పుడు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వమైనా కానీ పిల్లలకు ఇచ్చే, విద్యార్థులకు ఇచ్చే తల్లికి వందనం అనే కార్యక్రమం మరి ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు అనే పద్ధతిలో ఇస్తూ ఉంది. మరి ఇచ్చినప్పుడు ఈ పథకాన్ని కేవలం ప్రభుత్వ పాఠశాలకే, ఆ ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు మాత్రమే అని చెప్పి ఎందుకు అనౌన్స్ చేయదు? సో ఆ విధంగా అనౌన్స్ చేయకపోవడంతో మీరు ఎన్ని వేల కోట్లు మీరు ప్రభుత్వ పాఠశాల మీద ఖర్చు పెట్టినప్పుడు కూడా అది కూడా ప్రజాధనమే. మరి ఇటువంటి ప్రజాధనాన్ని మీరు అరికట్టాల్సిన, దాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టాల్సిన అవసరం పాలకులపైన ఎంతైనా ఉంది. అది కూడా ప్రజాధనమే. ప్రజాధనం ఇట్లా ఈ విధంగా దుర్వినియోగం పోతే దానివల్ల ఉపయోగం ఏముంది? వేల కోట్లు, అందులో వందలు కాదు వేల కోట్లు పోతుంది. మరి ఈ విధంగా పోయినప్పుడు మాకు ఇప్పుడు ప్రొద్దుటూరు మండలం రాజుపాలెంలో దాదాపు 29 స్కూళ్ళు ఉన్నాయి, కొన్ని ఉర్దూ స్కూళ్ళు ఉన్నాయి. ఈ అన్ని స్కూళ్ళల్లో కలిసి కూడా కేవలం ఉండేది 888 మంది విద్యార్థులు ఉన్నారు. దాంట్లో 10 స్కూళ్ళల్లో కేవలం ఒకటి నుండి ముగ్గురు విద్యార్థులు మాత్రమే ఉన్నారు. ఆ ముగ్గురు విద్యార్థులకు ఒక విద్యా ఉపాధ్యాయులు ఉన్నారు. మళ్ళా వాళ్ళకు ఒక వంట ఏజెన్సీ ఉంది, వంట వండే వాళ్ళు ఎన్ని ఉన్నారు. సో ఇదంతా కూడా ప్రజాధనం దుర్వినియోగానికే ప్రభుత్వ పాలకులే దానికి ఏమైనా ఆస్కారం ఇస్తున్నారని చెప్పి కూడా ప్రజాపక్షం పార్టీ భావిస్తూ ఉంది. సో ఈ విధంగా మరి ఒకవైపు ప్రభుత్వం చదివే పిల్లలకు పుస్తకాలు, బట్టలు, అంటే బూట్లు, బ్యాగులు అన్నీ ఇచ్చినప్పటికీ కూడా ఎందుకు మీరు ఆ పథకాలను, ప్రభుత్వం ఇచ్చే ఆ పథకాలను మీరు ఎందుకు ప్రభుత్వ పాఠశాలకే ఇంప్లిమెంట్ చేయరు అనేది కూడా మేము ప్రజాపక్షం పార్టీ అనుమానిస్తూ ఉంది. సో ఈ విధంగా ఎందుకంటే మన పక్కన మన దేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రం దాదాపు 25 కోట్ల జనాభా ఉన్న రాష్ట్రం అది. మరి ఆ రాష్ట్రంలో దాదాపు మిగులు బడ్జెట్ను వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారంటే, మరి మనకు కేవలం అందులో ఐదో వంతు కూడా లేని మన రాష్ట్రంలో ఎందుకు పాలకులు ఆ దిశగా ఆలోచించరు? కాబట్టి పాలకులు ఎప్పటికీ కూడా ప్రజాధనాన్ని ఎంతో జాగ్రత్తగా ఖర్చు చేయాల్సిన అవసరం ఉంది. సో ఏదో ఆ విధంగా చేస్తున్నాము, ఇస్తున్నాము, పోతున్నాము అనేది కాదు, ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలల్లో క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, మౌలిక వసతులు కల్పిస్తున్నారు. మరి అటప్పుడు ఈ పథకాలు అమ్మఒడి కానీ లేకుంటే తల్లికి వందనం కానీ ఏ పథకమైనా కానీ ఓన్లీ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకే అంటూ మీరు కండిషన్ పెట్టి ఎందుకు అమలుపరచరు? కాబట్టి ఆ విధంగా అమలుపరచాలని చెప్పి మేము ప్రజాపక్షం పార్టీ తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.